TEJA TIMES కి స్వాగతం.
Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram.
శివాయ గురవే నమః. జ్యోతిష్యం అన్నది పరమేశ్వరుని ద్వారా బ్రహ్మగారికి సంక్రమిస్తే బ్రహ్మగారి ద్వారా మన ఋషులైనటువంటి వాళ్ళకి సంక్రమించడం అన్నది జరిగింది. జ్యోతిష్యము అన్నది వారి ద్వారా సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, నేటి కలియుగం వరకు అలా పరంపర వచ్చుతూనే వస్తున్నది జ్యోతిష్యం అన్నది. కానీ ఒక విషయం ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, జ్యోతిష్యం అనేది భవిష్యత్తుకి సంబంధించినటువంటి శాస్త్రం. అది అంటే రేపు ఏం జరుగుతుంది అన్నది ప్రతి మానవుడికి ఒక ఆతృత అన్నది ఉంటుంది. కాబట్టి సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళి, ఏమండి రేపు నా పరిస్థితి ఏమిటి, రేపు నేను ఎలా అభివృద్ధిలో ఎలా రాగలుగుతాను అన్న విషయాల గురించి రావడం, తెలుసుకోవడం నేటికి జరుగుతుంది. అయితే కొంతమంది మిడిమిడి పరిజ్ఞానంతో జ్యోతిష్యం నలభై రోజుల్లో హిందీ నేర్పబడను, నలభై రోజుల్లో ఇంగ్లీష్ నేర్పబడను అనే సబ్జెక్ట్స్ బుక్స్ ఎలా వచ్చాయో అలాగే నలభై రోజుల్లో జ్యోతిష్యం నేర్పబడను అనడం వల్ల మిడిమిడి పరిజ్ఞానంతో బుక్స్ చదివేసి ఒక బోర్డు పెట్టేసి ఇక్కడ జ్యోతిష్యం చెప్పబడను అన్నది నేటికి జరుగుతోంది. దానివల్ల ప్రజలకి జ్యోతిష్యమే ఉన్నటువంటి మంచి అభిప్రాయం పోయి జ్యోతిష్యం అన్నది కరెక్ట్ కాదు, జ్యోతిష్యం అన్నది ఏం చెప్పినా కూడా అన్ని తప్పు జరుగుతోంది. ఈ మిడిమిడి పరిజ్ఞానంతో ఉన్నటువంటి సిద్ధాంతులు కూడా ఎక్కువ రావడం వల్ల, పూర్తిగా దాన్ని అధ్యయనం చేయకపోవడం వల్ల, పూర్తిగా దాని మీద అవగాహన లేకపోవడం వల్ల, తప్పుడుగా ఫలితాలు చెప్పడం వల్ల వచ్చినటువంటి మనోభావాలు, ప్రజల మనోభావాలు దెబ్బతినడం వల్ల జ్యోతిష్యం లేదు అని అంటున్నారు. జ్యోతిష్యం అనేది లేకపోవడం అనేది కరెక్ట్ కాదు. పరమేశ్వరుడు ద్వారా సంక్రమించిన ఏ విద్య అయినా ఖచ్చితంగా ఉంది, ఉండి తీరుతుంది. భవిష్యత్తు ఈ భూమండలం, ఈ ప్రపంచం ఉన్నంతసేపు కూడా అన్ని విద్యలు ఉంటాయి. అయితే ఏమిటంటే జ్యోతిష్యం అన్నది ఇవాళ ప్రజలు జ్యోతిష్యం లేదు, ఆంబకు ఇదంతా కూడా ఏంటంటే డబ్బు దోచుకోవడానికి చేస్తున్నటువంటి ఇది నాటకాలు అని అంటున్నారు. అయితే ఏంటంటే నలభై రోజులు లో హిందీ నేర్పబడను, ఇంగ్లీష్ నేర్పబడను అంటే నలభై రోజుల్లో జ్యోతిష్యం నేర్పబడను, నలభై రోజుల్లో హస్త సాముద్రిక నేర్పబడను, ఏదో నలభై రోజుల్లో వాస్తుకి తెలియజేయబడను అని పెట్టడం వల్ల అక్కడికి వెళ్ళి నేర్చుకుని మిడిమిడి పరిజ్ఞానంతో బోర్డు పెట్టడం వల్ల చెప్పలేకపోతున్నారు. ముందు మీరు చేయవలసిన పని ఏమిటి అంటే అతను ఎంత విద్యొచ్చు, ఎంతమందికి చెప్పారు, చెప్పింది ఎంతవరకు ఖచ్చితంగా జరిగింది అనేది ఆయన ఎక్కడ అధ్యయనం చేశారో అనేది తెలుసుకుని దానికి అనుగుణంగా వాళ్ళ నమ్మకంతో వెళ్ళండి, ఖచ్చితమైనటువంటి మంచి ఫలితాలు పొందుతారు.
హలో అండి, గత ఏడు సంవత్సరాలుగా కస్టమర్ల ఆదరాభిమానాలు పొందుతూ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలో బ్యూటీ పార్లర్ మరియు సెలూన్ ఐటమ్స్ హోల్సేల్ గా మరియు రీటైల్ గా లభించే ఏకైక షోరూమ్ చంద్రిక బ్యూటీ కలెక్షన్స్. మా వద్ద beauty cosmetics, makeup kits, hair accessories, beauty parlour items, saloon items, trimmers, hair colours మరియు అన్ని ప్రముఖ కంపెనీల పర్ఫ్యూమ్లు, బాడీ స్ప్రేలు హోల్సేల్ మరియు రీటైల్ గా లభించును.
అన్ని రకముల పర్ఫ్యూమ్లు మరియు బాడీ స్ప్రేలపై ప్రత్యేకమైన డిస్కౌంట్లు కలవు. వివరాలకు సంప్రదించండి Chandrika Beauty Collections, the complete beauty shop, wholesale and retail beauty parlour and saloon items. Sridevi Market, beside J P Hospital, Muslim Street, Amalapuram, Konaseema District. Contact S Prasad, cell eight six three nine one one double four double eight, double nine eight nine zero two six five two seven.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.